Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మన ఛానల్లో ఎగ్ మసాలా కర్రీ చేస్తున్నానండి. మా పిల్లలు చికెన్ మటన్ లాగా ఉండే ఎగ్ మసాలా కర్రీ ట్రై చేసి చూడమన్నారండి. నేను ట్రై చేసి చూశాను, చాలా బాగా బాగా కుదిరిందండి. ఫస్ట్ టైం చేసినా కానీ నాకు ఈ విధంగా వస్తుందని నేను అనుకోలేదు. చాలా బాగా వచ్చింది. చూడండి, మీకు కూడా తెలుస్తుంది కదా, టేస్టీ బా చూడడానికి చాలా బాగుంటే తినడానికి చాలా బాగుంటుంది అనిపిస్తుంది కదా. ఒకసారి మీరు కూడా ఈ ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా కుదిరింది, అందుకని మీకు కూడా చెప్తున్నాను. ఇది ఎలా తయారు చేయాలో నేను మీకు చెప్తున్నానండి. ఎగ్స్ నండి, ముందే నేను ఒక ఎగ్స్ తీసుకొని బాగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. చిన్న బాండీ తీసుకున్నా, అందుట్లో బాండీ వేడెక్కగానే ఆయిల్ వేసుకున్నానండి. ఒక కప్పు ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేడెక్కినాక ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకున్నానండి. వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు చికెన్ ఆమ్లెట్ అట్లాంటివి కాకుండా అప్పుడప్పుడు రకరకాల కర్రీస్ పిల్లలకి చేసి పెట్టుతూ ఉంటే బాగుంటుందండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిపోయినాక అందుట్లో టమాటాలండి, ఒక కప్పు టమాటాలు వేసుకున్నాను. వేసుకొని రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలని టమాటాలని ఇట్లా కలుపుకుంటూ పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మగ్గిపోవాలి రెండు. ఆయిల్లో బాగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. అట్లనే ఈలోపు ఈ టమాటాలు ఉల్లిపాయలు మగ్గిపోయేలోపు మనం కోడిగుడ్లని చూడండి ఎగ్స్ని ఉడకబెట్టి దాని పైన పెంకు తీసేసి పక్కన పెట్టుకోవాలండి, రెడీ చేసుకోవాలి మనం. అట్లానే ఇంకో చిన్న బాండి తీసుకొని ఆ బాండి వేడెక్కినాక అందుట్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఒక కప్పు ఆయిల్ వేసుకొని అందుట్లో కొంచెం పసుపు వేసుకోవాలండి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకో. అట్లానే కొంచెం ఫ్రై అయిపోయినాక వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఈ కోడిగుడ్డు కారం కూడా కొంచెం ఫ్రై అయిపోయినాక మనం ఉడకబెట్టుకున్నాం కానీ ఆ కోడిగుడ్లని మధ్య కట్ చేసుకోవాలండి. ఘాట్లలాగా పెట్టుకొని ఈ కోడిగుడ్లని వేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎగ్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఘాట్లు పెట్టుకున్నంటే ఉప్పు కారం అనేది కోడిగుడ్లు లోపలికి కూడా వెళ్తుందని, అందుకని ఘాట్లుగా పెట్టుకున్న మసాలా కూడా లోపలికి వెళ్తుందని పెట్టానండి. ఇలా పెడితే ఎగ్స్ బాగా టేస్టీగా ఉంటుంది. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. అంటే కొంచెం పైన చెక్కులాగా వస్తుంది కానీ అట్లాగా వచ్చేలాగా ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
కలర్ చాలా బాగా వస్తుందండి. ఎగ్స్ చూస్తుంటే నోరుతుంది కదా. ఈ విధంగా చూడండి, ఈ విధంగా నేను చేసిన విధంగా కొంచెం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అట్లానే మనం ఆల్రెడీ టమాటాలని ఉల్లిపాయలని ఫ్రై చేసుకున్నాం కానీ అవి కొంచెం చల్లారిపోయినాక ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. మిక్సీ జార్ చేసుకొని ఈ ఉల్లిపాయలని టమాటాలని చల్లారినవి మిక్సీ జార్లో వేసుకోవాలండి. వేసుకొని అన్నిట్లో కొంచెం వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు, ఒక కప్పు అంటే ఒక గుప్పెడు పీనట్స్ అండి, అంటే వేరుశనగ గుళ్ళు వేసుకొని మొత్తాన్ని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకొని మనం ఆల్రెడీ ఒక బాండీ తీసుకున్నా అందుట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. అంటే ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. దీనికి కర్రీస్కి ఎక్కువ ఆయిల్ పట్టుద్ది, మీరు ఎక్కువ వేసుకున్నా కానీ బాగుంటుంది. ఒక కప్పు కానీ రెండు కప్పులు కానీ ఆయిల్ వేసుకోవాలి. అట్లనే ఆయిల్ కొంచెం ఫ్రై అయిపోయినాక అందులో చెక్క లవంగా బిర్యానీ ఆకు వేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిపోయినాక చూడండి, మనం ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసుకున్నాం కానీ ఆ పేస్ట్ని ఈ ఆయిల్లో వేసుకోవాలండి. వేసుకొని కొంచెం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి గ్రేవీ కోసం. ఈ ఆయిల్ అంతా చూడండి కొంచెం ఫ్రై అయితే ఆయిల్ అంతా బయటకు వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు అడుగు అంటుకుంటుంది. అలా కాకుండా కొంచెం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిపోయినాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. వేసుకొని మిక్స్ చేసుకొని అట్లానే కారం వేసుకోవాలండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నానండి. టూ అంటే గ్రేవీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. సరిపోదేమో అనుకుని ఒకటి ఎక్స్ట్రా వేసాను, ఎందుకంటే ఉల్లిపాయలు టమాటాలు ఉన్నాయి కాబట్టి త్రీ టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకున్నాను. అందుట్లో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ ఉండాలండి. గ్రేవీ అంతా అడుగంటకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం అదే ఆయిల్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మీకు కూడా ఏదైనా వెరైటీస్ వంటలు కానీ ఏమైనా చే చేయాలని చెప్తే కొంచెం నాకు కామెంట్ చేయండి. అట్లే కొంచెం ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. అట్లానే one tablespoon garam masala వేసుకున్నానండి. మా రెండింటిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి.
బాగా మిక్స్ చేసుకుంటే ఇలా విధంగా కలుపుకోవాలి అడుగంటకుండా. చూడండి, నేను ఇది కలుపుకున్న విధంగా ఇలాగ బాగా కలుపుకుంటూ గ్రేవీ అంతా కలుపుకోవాలి. ఆయిల్ బయటకు వచ్చేదాకా కలుపుకోవాలి ఈ గ్రేవీని. ఒకవేళ దీంట్లో మీకు ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే ఇప్పుడే వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కలుపుకుంటే కావాలండి. చూడండి, మొత్తం గ్రేవీ బాగా ఉడికిందండి. మనం ఉడకబెట్టుకున్నాం కానీ ఎగ్స్ని ఈ ఎగ్స్ని ఈ గ్రేవీలలో వేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా మొత్తం వేసుకున్నా పర్వాలేదు, వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఎగ్స్ని. కాకపోతే కొంచెం టేస్టీగా ఉండాలి, వెరైటీగా ఉండాలి, పిల్లలకి ఇష్టంగా తినేలా చేయాలండి. మన బాధ్యత అదే కాబట్టి ఎప్పుడు ఈ విధంగా కొత్తగా ట్రై చేస్తూ ఉండాలి. చూడండి, కొంచెం ఎగ్స్ వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయినాక మనం మిక్సీ జార్లో వేసుకున్నాం కానీ దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ని దీంట్లో పోసుకోవాలని, లేకపోతే మీకు ఇంకా ఎక్స్ట్రా వాటర్ కావాలన్నా ఒక కప్పు వాటర్ పోసుకోవచ్చండి. గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే, థిక్ థిక్నెస్ కావాలి అనుకుంటే సరిపోయిద్ది. చూడండి, నేను ఈ విధంగా కొంచెం ఒక కప్పు వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి ఎగ్స్లో. ఎగ్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ కలపడానికి కుదరదు, ఎందుకంటే ఎగ్స్ ఇరిగిపోతూ ఉంటాయి, ముక్కలుగా అయిపోతాయి. అందుకని ఎక్కువసేపు కలపకుండా వాటర్ పోసుకొని ఈ విధంగా ఉడకబెట్టుకోవాలండి. చూడండి, బాగా ఉడుకుతుంది కదా, చూడడానికి బాగుంది కదా, టేస్టీగా ఉన్నట్టుంది కదా, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా మీకు. బాగా ఎగ్స్ మనం ఘాట్లు పెట్టాం కాబట్టి వీటిలోకి చాలా బాగా ఉప్పు కారం అన్నీ తగిలి ఉంటాయండి. ఆయిల్ బయటకు వచ్చేదాకా ఉంచుకోవాలండి. మనం దించేసేసుకోవాలి. దీనిపైన గార్నిష్ చేసుకుంటే కొత్తిమీర కానీ చాలా బాగుంటుందండి. ఇది వేడి వేడి అన్నలాగా చాలా బాగుంటుందండి. రైస్లోకి, రోటీలోకి కూడా బాగుంటుందండి. బిర్యానీలోకి ఇంకా అసలు చెప్పలేదు, బిర్యానీకి అయితే ఇంకా సూపర్ బాగుంటుందండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూసినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and comment. Thanks for watching my channel.